బీచ్కి వెళ్తున్నాము, సౌత్ ఎండ్ ఆన్ సీ అని. ఉంటాయి అనేది ఉండవు అనేది, పార్కింగ్ దొరికిద్దా లేదా అనేది. సో ఫోర్ అవర్స్ కి థర్టీన్ పౌండ్స్ చూపిస్తుంది అనమాట. సీరియస్ గా డ్రైవ్ చేస్తున్నారు. ఫైనల్ గా కార్ పార్కింగ్ లోకి అయితే వచ్చేసాము. సో రేట్స్ ఎలా ఉన్నాయంటే, వెళ్తున్నాం బీచ్ కి, చల్లగా గాలి వస్తుంది. సో ఇక్కడ పార్కింగ్ చూసుకుని వస్తే మనకి చాలా ఈజీ అనమాట వెళ్ళడం. అండ్ ఇదేంటంటే వరల్డ్స్ లాంగెస్ట్, అందులో ట్రైన్ కూడా వెళ్తుంది అనమాట. బాబోయ్ జనాలు ఎలా ఉన్నారంటే ఈరోజు. సో ట్రైన్ వచ్చేసింది, అందరూ కదిలేశారు. సముద్రం మీద వెళ్తున్నాం ట్రైన్ లో. రైల్వే స్టేషన్ సముద్రం మీద, సముద్రం మధ్యలోకి తీసుకొచ్చారు ట్రైన్ లో. సో మా వాడు అదే తింటున్నాడు కొంచెం. నచ్చిందా చెప్పు నాన్న?
నచ్చిందా?
ఎంత బాగా కట్టారు చూడు అసలు సముద్రం పైన. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, మేము లండన్ దగ్గరలో ఉన్న ఒక బీచ్కి వెళ్తున్నాము, సౌత్ ఎండ్ ఆన్ సీ అని. సో లాస్ట్ టైం మేము వెళ్ళిన బీచ్ ఏంటంటే అది లీడ్స్లో ఉంటుంది అనమాట, అది out of the London. So కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు, అంటే లండన్ దగ్గరలోనే ఒక బీచ్ ఉంది, అది పియర్ కూడా ఉంటుంది అని. పియర్ అంటే ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ఒక ఎగ్జిబిషన్ లా ఉంటుందంట, అండ్ ఈవెంట్స్ కూడా చాలా ఉంటాయని చెప్పారు. సో అక్కడికి వెళ్ళి అయితే చూద్దాము ఏముంటాయి అనేది, ఏముండవు అనేది, పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది. Ready to go Vicky?
Yeah.
ఎక్కడికి వెళ్తున్నావు?
Beach.
Beach. Excited?
Yeah.
Let's go.
Day.
So పిల్లలతో బయటకు వెళ్తున్నామంటే ఒక మూడు నాలుగు బ్యాగులు అయితే సర్దాల్సి వస్తుంది అనమాట. వాళ్ళ స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇవి అవి అని ఇంకా అన్నీ సర్దుకుని బయలుదేరామన్నమాట. సో ఇక ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. మేము వన్ థర్టీకి స్టార్ట్ అయ్యామన్నమాట ఆఫ్టర్నూన్. మార్నింగ్ అయితే వెళ్ళలేదు, ఇవాళ చాలా ఎండగా ఉంది. సో అందుకని ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం చల్లబడిద్ది కదా అన్నట్టు వన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. టైం వన్ ఫిఫ్టీ అవుతుంది. త్రీ ఓ క్లాక్ కి ఎస్టిమేటెడ్ అరైవల్ చూపిస్తుంది. పార్కింగ్ దొరికిద్దా లేదా అనేది కొంచెం డౌట్ గా ఉంది, ఎందుకంటే ఇవాళ సండే. సండేస్ అయితే ఇక్కడ అసలు పార్కింగ్ దొరకడం చాలా కష్టం, ముందే రిజర్వ్ చేసుకోవచ్చు. సో ఫోర్ అవర్స్ కి థర్టీన్ పౌండ్స్ చూపిస్తుంది అనమాట పార్కింగ్ కి, అంటే వెయ్యి మూడు వందలు నాలుగు గంటలకి. చూద్దాం అక్కడికి వెళ్ళి ఏమైనా దొరుకుతాయేమో ఇంకా చూద్దామని ఇక అక్కడికి వెళ్ళిపోతున్నాం డైరెక్ట్ గా. సో అక్కడికి వెళ్ళాక మీకు కూడా చూపిస్తా, అంటే పార్కింగ్ కి ఎంతెంత చార్జెస్ వేస్తారు ఇక్కడ అనేది.
సీరియస్ గా డ్రైవ్ చేస్తున్నారు. అండ్ మా పిల్లలు యాజ్ యూజువల్ గా ఎక్కడ నిద్రపోయారు అనమాట, ఇద్దరు నిద్రపోయారు. సో ఫైనల్లీ ఇంకా రీచ్ అయిపోతున్నాము. వన్ అండ్ హాఫ్ మైల్ ఉంది.
Onto Chichester Road.
so ఇక్కడ ప్రతి దగ్గర ఎంటర్ అయిన వెంటనే కార్ పార్క్స్ గురించి ఇన్ఫర్మేషన్స్ అయితే వేసేసారు నీట్ గా. మేమైతే ఇంటి దగ్గరే చూసుకుని ఈ రాయల్స్ షాపింగ్ సెంటర్ అనే దానికి పెట్టుకుని వచ్చాము. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్లీ వచ్చేసాము. అక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఫ్రీ ఉన్నాయని చూపించింది, బట్ ఇక్కడ చాలా ఫుల్ గా ఉన్నట్టుంది, మరి చూద్దాం. ఫైనల్ గా కార్ పార్కింగ్ లోకి అయితే వచ్చేసాము. టికెట్ తీసుకొని ఇంకా వెతుక్కుని పెట్టుకోవాలనుకుంటా. సో రేట్స్ ఎలా ఉన్నాయంటే ఒక గంట వరకు నూట ఇరవై, రెండు గంటల వరకు రెండు వందల ముప్పై, మూడు గంటల వరకు మూడు వందల యాభై అలాగనమాట. సో ఇక ఫైనల్లీ పార్కింగ్ అయితే దొరికేసింది. సో చూసారు కదా, మొత్తం ఫుల్ అయిపోయింది. మేము రావడం ఎవరో ఒక అతను తీసాడు అనమాట. ఇక తీసిన వెంటనే మా వారు పెట్టేశారు. ఇంకెళ్తున్నాం బీచ్ కి, చల్లగా గాలి వస్తుంది. సో అదే బీచ్. సో దగ్గర అనమాట ఈ పార్కింగ్. అందరూ అందుకే ఇక్కడే పార్క్ చేసి వెళ్ళినట్లున్నారు. మనం కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళాలన్నమాట, ఆ బీచ్ దగ్గరికి. మా వాడు చలికి వణికిపోతున్నాడు. ఏం ఏం విక్కీ, జాకెట్ కావాలా నీకు?
One jacket.
Jacket నాకు కూడా చలేస్తుందిరా బాబు. బయటేమో ఎండగుంది, బట్ అసలు చలేస్తుంది. సో ఈ shopping centre like Royals shopping, దీని ఎదురుగానే అనమాట పియర్. సో ఇక్కడ పార్కింగ్ చూసుకుని వస్తే మనకి చాలా ఈజీ అనమాట వెళ్ళడం. చాలా బాగుంది, పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే చాలా ఉన్నాయి అసలు. లక్కీ వేజ్ జాకెట్ ఎక్కడ? సో చాలా ఉన్నాయి ఈవెంట్స్. అండ్ you know అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. సో మేము కూడా వెళ్తున్నాం దగ్గరికి. ఇటు నాని.
ఏంది ఎక్కుతానండి గైస్? కావాలా?
సో చాలా ఫన్ రైడ్స్ ఉన్నాయి అసలు. కిందకెళ్ళి చూద్దాం. బట్ అన్ని పిల్లలకి అలౌడ్ కాదు నాన్న. అండ్ ఇదేంటంటే వరల్డ్స్ లాంగెస్ట్ ప్లెజర్ పియర్ అంట. One point three three miles long ఉంటుంది ఇది. అంటే అక్కడ కనిపిస్తుంది కదా పొడవుగా, అంటే సముద్రం లోపలికి ఒక దారిలాగా వేసేసారు, అందులో ట్రైన్ కూడా వెళ్తుంది అనమాట.
టైమింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ చూసారు కదా అడ్మిషన్ ప్రైసెస్ అన్నమాట ఇవి. అంటే ట్రైన్ లో వెళ్ళి రావడానికి అండ్ నడిచి వెళ్ళడానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. సో అక్కడ ఉన్నట్టుంది ట్రైన్ ఎంట్రన్స్. బాబోయ్ జనాలు ఎలా ఉన్నారంటే ఈరోజు సండే కాబట్టి. ఇక మా వారు టికెట్ తీసుకుంటున్నారు.
నువ్వు
సో ఫైనలీ టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము.
ఇది ఏదో టికెట్.
సో ట్రైన్ వచ్చేసింది, అందరూ కదిలేశారు, మేము కూడా వెళ్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో experience. Lucky Lucky ready to board the train? Vicky రెడీయా? ట్రైన్ ఎక్కుదామా? సో ఇప్పుడే అందరు వెళ్తున్నారు, మరి మా వరకు ఉంటుందో లేదో చూద్దాం. సో ఫైనల్లీ రీచ్ అయిపోయాం ట్రైన్ దగ్గరికి. ఎక్కడ ప్లేసెస్ లేవు నాని, నిల్చుని వెళ్ళాలేమో, మేబీ సీట్స్ లేనట్టున్నాయి. మేము ఎక్కేటప్పటికైతే సీట్స్ అస్సలు లేవు. బట్ పిల్లల్ని చూసి ఒక ఆయన లేచి మాకు సీట్ ఇచ్చాడు అనమాట. ఇంకా నేను మా అమ్మ అయితే కూర్చున్నాము పిల్లల్ని పెట్టుకుని. సో ట్రైన్ ఎక్కిన కాసేపటికే ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా బాగా అనిపించింది అసలు ఎక్స్పీరియన్స్. అలా సముద్రం లోపలికి లైక్ సముద్రం మీద ట్రైన్లో వెళ్ళడము ఫస్ట్ టైం కదా, సో చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. పాపం మా వారికి మాత్రం సీట్ దొరకలేదు, సో ఇక నిల్చునే వచ్చారనమాట. బట్ ట్రైన్లో నుంచి అసలు ఆ వ్యూ మాత్రం చాలా బాగుంది. అలాగ సముద్రం మీద నుంచి ట్రైన్లో వెళ్తుంటే ఆ అలలు అవి చూసుకుంటూ ఇంకా జర్నీ మొత్తం అయిపోయింది. జస్ట్ ఒక five minutes to ten minutes పట్టింది అంతే జర్నీ, అంతకంటే ఎక్కువ ఏం పెద్దగా పట్టలేదు, ఎందుకంటే టూ కిలోమీటర్సే కదా. వాటర్ చూసావా? చూసావా వాటర్? నచ్చిందా ట్రైన్ జర్నీ? నచ్చిందా అమ్మా? ఎలా ఉంది సముద్రంలో ఇలా ట్రైన్ లో వెళ్ళడం? కొత్తగా ఉందా? రోడ్డు మీద ట్రైన్ లో వెళ్ళడం వేరు, సముద్రంలో ట్రైన్ లో వెళ్తున్నాం. సముద్రం మీద వెళ్తున్నాం ట్రైన్ లో. సో ఫైనల్లీ దిగేసాం అనమాట. దిగేసి ఇది స్టేషన్ అనమాట, రైల్వే స్టేషన్ సముద్రం మీద. సో ఇక పియర్ దగ్గరికి వెళ్తున్నాం, చూద్దాం ఏమేమి ఉంటాయి అనేది. ఇది ట్రైన్ కి వెళ్ళడానికా? ఓ my God. So ఇప్పుడు వచ్చిన ట్రైన్ కి వెళ్తున్నారు వీళ్ళందరూ. బాబోయ్, ఏదో ఒక బ్యాండ్ జరుగుతా ఉంది.
బట్ ఉన్న స్పేస్ కంటే మనుషులే ఎక్కువ ఉన్నారు. సో మనం ఇప్పుడు అక్కడి నుంచి వచ్చామన్నమాట. సముద్రం మధ్యలోకి తీసుకొచ్చారు ట్రైన్ లో. చాలా బాగుంది అసలు ఎక్స్పీరియన్స్ మాత్రం అసలు. బట్ గాలి మాత్రం అసలు విపరీతంగా ఉందన్నమాట ఆ రోజు. మరి ఆ రోజు మాత్రమే అలాగుందో మరి లేకపోతే ఆ ప్లేసే అలాంటిదో తెలియదు కానీ అసలు గాలికి అసలు ఎగిరిపోతామేమో అని మాత్రం భయం వేసింది. మా బాబుకి అసలు చాలా చలేసింది. బట్ కాసేపటి తర్వాత అలవాటు అయిపోయారనమాట. ఇక్కడ ఇంగ్లీష్ ఫుడ్ తినలేం కాబట్టి మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా పాపం వాళ్ళ కోసం ఫుడ్ అయితే తీసుకొస్తుంది. సో మా వాడు అదే తింటున్నాడు కొంచెం. ఇంకా ఏం కావాలి ఇక్కడ నీకు? నగ్గెట్స్ తీసుకుందామా? అక్కడ ఏవో ఫిష్ చిప్స్ ఉన్నాయి, అవి ట్రై చేద్దాం ఫస్ట్ లో. ఇక్కడైతే ఒక బోర్డు పెట్టేశారనమాట, సౌత్ ఎండ్ పియర్ అని, one point three miles out to sea అని. అంటే ఇంచుమించు టూ కిలోమీటర్స్ సీ లోపలికి ట్రైన్ లో తీసుకొచ్చారనమాట వాళ్ళు. ఒక్కోటి మూడు వందలు, మూడు వందలు ఏముందిరా దీంట్లో? ఒక్కోటి మూడు వందలు తెచ్చుకున్నాడు త్రీ పౌండ్స్ రాస్తాడు పైన.
విక్కర్ విక్కీ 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 విక్కీ
అక్కడ చూడు నాన్న, అంత గొప్పగా ఏం లేదు.
విక్కీ ఇక్కడ చూడరా,
ఆ నాన్న నచ్చిందా చెప్పు నాన్నకి.
నచ్చిందా? You like it? Yeah.
So అదే రైల్వే ట్రాక్ కనిపిస్తుంది కదా, ఆ ట్రాక్ మీద నుంచే వచ్చాం మేము. సో ఇలా బోట్ కూడా ఉన్నట్టుంది, బోట్ రైడ్ కూడా. బట్ అది ఎక్కడ తీసుకోవాలో ఏంటనేది మాత్రం ఇన్ఫర్మేషన్ తెలీదు. ఆ బోట్ మీదకి వెళ్దాం అనుకుంటున్నాము, చూద్దాం. సో ఇక్కడ ఒక డబ్బాల్లాగా పెట్టేశారు అనమాట వాష్రూమ్స్ కి. మా బాబు కూడా ఇప్పుడు వెళ్ళొచ్చింది. వెళ్ళావా లక్కీ? ఓకే, మిర్రర్స్ కూడా పెట్టేశారంటే అక్కడ వాష్రూమ్ లోకి వెళ్ళి వచ్చి ఇక్కడ చూసుకోవాలి. మేబీ మిర్రర్స్ కూడా పెట్టేశారు మంచిగా. సో అక్కడే మేము first time fish and chips try చేసాము. చాలా బాగుంది. కాడ్ ఫిష్ తో చేసింది అనమాట ఈ రెసిపీ. చాలా బాగా అనిపించింది, మా పిల్లలకు కూడా మంచిగా నచ్చింది. సో ఇంకా అప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట ఇక నుంచి ఫిష్ అండ్ చిప్స్ లో కూడా ఒకటి తీసుకోవచ్చు అని. ఎందుకంటే ఈ ఇంగ్లీష్ ఫుడ్స్ కానీ ఇవేంటంటే మనకి అలవాటు లేనివి కదా. సో ఏదైనా ట్రై చేయాలంటే భయం అనమాట, లైక్ you know నచ్చిద్దో నచ్చదో అని. సో ఫిష్ అండ్ చిప్స్ అయితే బాగానే నచ్చాయి.
Yeah.
అబ్బా వచ్చిందిరా నీ డైనో Finally.
Nana, there's nothing I love here. There's nothing I love here.
చూపి, ఏంటది? డైనో కదా? ఐస్ డైనో అన్నారు.
లోపల ఐస్ ఉంటుంది. డైనో లోపల ఐస్, ఐస్ క్యూబ్ లోపల డైనో ఉంటుంది.
Show me, show me, show me your dino. Dino నేనా అది? చూపి విక్కీ. వావ్,
Squishy.
అమ్మో, ఏంటి?
Hi, I got it.
Vicky, you like it? Vicky?
Yeah.
Pirates of Caribbean ship లా ఉంది. ఎక్కిస్తున్నారు, వెళ్తున్నారు actually. You have one more coin? What do you want to do with that? ఏం చేస్తున్నావు కాయిన్ తో? అదేంటి వాటర్ లో పడిపోయింది. Oh, you are trying again?
Yeah.
Okay, let's see what you will get now.
Rotate it again.
Got it? You got it? Wow.
They are seagulls, buddy.
Show me what you got.
Hey, squishy.
Squishy. Show me, show me.
Seagulls with you, leader.
Oh. ఇది అయ్యే కొద్దీ కొంచెం అలలు పెరిగిపోతా ఉన్నాయి చూసావా? వాటర్ కూడా లెవెల్ పెరుగుతుందేమో మేబీ. ఎంత బాగా కట్టారు చూడు అసలు సముద్రం పైన. ఒకటిన్నర కిలోమీటర్, రెండు కిలోమీటర్ల లోపలికి అమ్మ ఇది సముద్రం లోపలికి. సో ఫైనల్లీ వెళ్ళిపోతున్నాము. క్యూలో నిల్చున్నాం అనమాట ట్రైన్ కోసం వెయిటింగ్. ఇది స్టేషన్ అనమాట. ట్రైన్ రావడం వెళ్ళిపోవడం. ఇది బై వాక్, నడిచి వెళ్ళేవాళ్ళు.
అంతా ఫుల్ అయిపోయింది అప్పుడే, ఇంకా లాస్ట్కి వెళ్ళాల్సిందే. Train అయితే వచ్చింది, ఖాళీ ఉంటుంది కానీ ఫాస్ట్గా వెళ్ళు.
ఈ పక్క వచ్చండి, ఈ పక్క వచ్చండి, లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్ళిపో, లెఫ్ట్కి వెళ్ళిపో, లాస్ట్ లాస్ట్.
లక్కీ లెఫ్ట్కి వెళ్ళు.
Asking for
It's going to start now.
Sí, sí, después ya me di cuenta que no, no era.
Lucky నువ్వు కదా నీకు వన్ ఉందా? వన్ ఉందా? వెళ్తా.
అదిగో అక్కడ బీచ్, బీచ్ నాని అక్కడ ఉంది, బీచ్ అక్కడ ఉంది. అది యాక్చువల్లీ అక్కడికి వెళ్ళొచ్చు. యాక్చువల్లీ మనం చాలా ఫన్ రైడ్స్ ఉన్నాయి అసలు. మేమైతే అసలు ట్రై చేయట్లేదు, ఎందుకంటే టైం అయిపోయింది, చాలా చలి పుడుతుంది. మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే మాత్రం ఒక్క రోజు సరిపోదు, పొద్దున రావాలి. పొద్దున వస్తే పొద్దున వస్తే గానీ అవ్వదు ఇది.
ఏ ఇక్కడ గేట్
అడ్వెంచర్ ఐలాండ్ అంటారా బాబు. లోపల నడవడానికే ఒక గంట పట్టేలా ఉంది కదరా ఇది మొత్తము.
అదే కదా,
గంట కాదు, గంట కాదు.
ఎక్కువసేపు ఉండిపోయాం అప్పుడు.
Come with me faster. Come with me. There is a try of it. I look, this is so much hard. This is
మొత్తం ఫన్ రైడ్.
చూడు, అట్లా ఎట్లుందో చూడు, పైన చిన్నపిల్లలు అలో చేయాలంట.
ఎట్లా అరుస్తున్నారు. ఏం కావాలి?
A dino adventure.
ఎక్కడ డైనోసార్సా? ఓకే, డైనోసార్స్ కి వెళ్దాం, ఓకేనా? The super seven day band Lucky.
నాన్న మన ఇంటికి వెళ్ళిపోయాక ఇది తీసుకొస్తాను మళ్ళీ.
ఇప్పుడు సెవెన్ అయిపోయింది నాన్న, మనం అన్ని రైడ్స్ తిరగలేము, ఒక రోజు వద్దాం, ఓకేనా? మళ్ళీ నా మాట వినండి.
మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి ఎనిమిదిన్నరకి వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ మాత్రము. సో ఇక మెక్డొనాల్డ్స్ లో ఆగామన్నమాట దారిలో. ఇంకా వన్ అవర్ జర్నీ ఉంది. సో ఫైనల్లీ ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి వచ్చేసాం అనమాట. ఇంకా దారిలో మెక్డొనాల్డ్స్లో ఆగాము డిన్నర్ చేసి ఇంటికి వెళ్దామని. మా వారు ఆర్డర్ తేయడానికి వెళ్ళారు. సో ఇవాళ అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఆ పియర్ అయితే చాలా బాగుంది. So Southend on Sea like hundred points ఇస్తాను అనమాట నేనైతే. సో పిల్లలతో చాలా బాగా టైం స్పెండ్ చేసాము. అండ్ బట్ కాకపోతే కొంచెం టైర్డ్ అయిపోయాము అంతే. సో ఎండ మాత్రం విపరీతంగా ఉంది ఈరోజు. సో దానివల్లే చాలా టైర్డ్ అయిపోయాం అనమాట. బట్ it's okay, బాగా ఎంజాయ్ చేసాం కదా. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.